ఇంట్లో కొడుకు తెలియదు, నేనే వండి నేనే తింటున్నా. వాళ్ళు వచ్చిరనుకో గిన్నెలు కడిగేసి వెళ్ళిపోవాలి సైలెంట్గా తెలియకుండా, మళ్ళీ పనికి లేకపోతే మళ్ళీ ఇబ్బంది, గొడవలు అయిపోతాయి ఇంటికాడ. దొంగతనంగా వండి తింటున్నా అనుకోరాదు. పుట్టగొడుగులు, పుట్ట గొడుగులు వరుసగా గడ్డిలో. భార్యాభర్తలు, ప్రేమికులు సపరేట్గా పెరిగినాయి. పుట్టగొడుగులు మంచిగా కడగాలి ఫస్ట్. నీట్గా కడిగి ఇసుక ఉంటుంది, మట్టి ఉంటుంది కదా, ఇవన్నీ షార్ప్ చేసుకోవాలి ఫస్ట్. నీట్గా కడిగినాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పేసి మళ్ళీ వేడి నీళ్ళతో కడగాలి. సాపు కడగాలి. పుట్టగొడుగులు కడిగి వేడి నీళ్ళల్లో కడిగి పసుపు ఉప్పు వేసి మళ్ళీ కడగాలి. కడిగితే అప్పుడు బాగుంటుంది టేస్ట్. అడవిలో దొరికిన పుట్టగొడుగాకు పొలాల గట్టులో దొరికింది. అది రెడీ చేసి పసుపు వేసి ఉప్పేసి కలిపి పెట్టిన రెడీగా. దానికి తగినంత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ఒకటి కట్ చేసి రెడీగా పెట్టిన. దినుసులు అన్నీ, ఆవాలు గీవాలు అన్నీ, నూనె అన్నీ రెడీ పెట్టేసి ఇప్పుడు దీన్ని వండి తయారు చేద్దాం. ఓకేనా? జీలకర్ర, ఆవాలు, దినుసులు అన్నీ కొంచెం కొంచెం వేసేద్దాం. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా అన్నీ వేసేద్దాం.
యాక్చువల్ అయితే ఇంటికాడ ఎవ్వరు లేరు, నేనే ఉన్నా. ఎందుకంటే ఇది మనకి పొలాల గట్టులో దొరికింది. పుట్టగొడుగులు అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ పొలాల గట్టులో దొరికితే ఇలా తెచ్చి వండ పెట్టి ఇచ్చేదనమాట. బాగా తినేవాడిని. అది దొరికింది ఒక నాలుగైదు చిన్న చిన్నవి. ఇది ఫ్యామిలీకి అందరికీ సరిపోద్ది. అందుకే నేనేం చేశానంటే వాళ్ళందరికీ పనికి పంపించేసిన. వాళ్ళకి తెలియకుండా ఇది వంట చేసి తినేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవాలి. అది నా టార్గెట్. వాళ్ళకి తెలియకుండా తినాలి, తినేసి వెళ్ళిపోవాలి, అంతే. వెళ్ళిపోతే అయిపోతుంది. లేకపోతే ఇదేం సరిపోద్ది, ఎవరికి సరిపోతుంది చెప్పండి మీరే. కొంచెమే దొరికింది నాలుగైదు గట్ల. ఇది కొంచెం, ఎందుకంటే ఇది కొంచెం మనకైనా కడుపు నిండాలి కదా. అది తినేస్తా అయిపోద్ది, గంటలో తినేసి వెళ్ళిపోతాం మళ్ళీ డ్యూటీకి. చాలా ఇష్టం, లేక లేక దొరికింది చాలా రోజులకి. హైదరాబాద్లో దొరకదు అసలు. మాకు ఊరు వచ్చినప్పుడే ఇలాంటివి. కొంచెం టైం పడుతుంది. సింపుల్గా రెడీ చేసేస్తా అంతే. మసాలాలు గిసాలాలు ఏమి ఉండవు. సింపుల్గా అయిపోయి 5-5 నిమిషాలు, ఎక్కువ ఏం లేదు, 5-5 నిమిషాలు అయిపోతుంది పని. 5-5 నిమిషాలు కూర రెడీ అయిపోద్ది. అన్నం తినేసి జంపు.
కొంచెం వాటర్ పోసిన, కొంచెం సూప్ ఉండ, సూప్ ఉంటే సూప్తోనే తాగేయవచ్చు, సగం అన్నం తినేవచ్చు ప్లేట్, అంత టేస్ట్ ఉంటుంది. ఏమైలే అల్లం తెల్లుల్లి పేస్ట్ ఏం ఉండవు, జస్ట్ ఉప్పు కారం దినుసులు ఇవే ఉండేది. ఉప్పు కారం దినుసులు అంతే, పచ్చిమిర్చి కొంచెం కారం తగినంత అయిపోద్ది అంతే. టేస్ట్ అదిరిపోవాల. కలర్ఫుల్గా ఉంది కదా, చాలా కలర్ఫుల్. అబ్బా, పుట్టగొడుగులు సూప్ అనుకోండి, కర్రీ. అంతే. సాల్ట్ వేసామండి, సాల్ట్ కాదు అసలు ఉప్పు. సాల్ట్ వేస్తే అప్పుడు దీని టేస్ట్ బయటకు వచ్చేది. టేస్ట్ చూద్దాం. ఓ సూపర్. అబ్బబ్బబ్బా. ఆహా, నోరు ఊరిపోతుంది దీని వాసనకి. అబ్బో, అయిపోయింది అయిపోయింది. 5 నిమిషాలు అయిపోయింది కదా, అంతా 6 నిమిషాలు అయింది కరెక్ట్గా. అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఉడుకుతుంది, అయిపోయింది భయ్యా. పుట్టగొడుగులు కర్రీ రెడీ అయిపోయింది. ప్లేట్ అన్నం తినాలంతే.
ఒకే ఒక టమాటా, చిన్న టమాటా వేసిన, రెడీ చేసిన. ఇగో బాగా అమ్మ సూపర్, చికెన్ కన్నా బాగుంటుంది కర్రీ, అలా ఉంటుంది అనమాట. పుట్టగొడుగు కర్రీ మజాక. తింటే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా రోజులకి, సంవత్సరం అయింది తిని. సూపర్. ఇంట్లో కొడుకు తెలియదు, నేనే వండి నేనే తింటున్నా. వాళ్ళు వచ్చిరనుకో గిన్నెలు కడిగేసి వెళ్ళిపోవాలి సైలెంట్గా, తెలియకుండా. మళ్ళీ పనికి లేకపోతే మళ్ళీ ఇబ్బంది, గొడవలు అయిపోతాయి ఇంటికాడ. దొంగతనంగా వండి తింటున్నా అనుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా, బాయ్, మళ్ళీ కలుద్దాం.